పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు తొలుత జాతీయ జెండా ఆవిష్కరించారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం పాతపట్నం మేజర్ పంచాయతీ కార్యాలయ ఆవరణలో మండల పరిషత్ కార్యాలయం మరియు తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి స్వాతంత్ర సమరయోధులకు నివాళి అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే ఎంజీఆర్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం అనేది అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ప్రాణత్యాగం భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అని ఈ సందర్భంగా తెలిపారు. ఆయనతో పాటు మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
కీర్తి ప్రభలతో మిలమిల మెరిసే విజయ పతాకకు అభివందనాలు, విజయ పతాకకు అభివందనాలు, విజయ పతాకకు అభివందనాలు. మూడు రంగులతో ముచ్చట గొలిపే ముద్దుల జెండకు నీరాజనాలు, కీర్తి ప్రభలతో మిలమిల మెరిసే విజయ పతాకకు అభివందనాలు, విజయ పతాకకు అభివందనాలు, విజయ పతాకకు అభివందనాలు. ఆత్మాభిమానం మాదనము, లక్ష్య సాధనము మా ధ్యేయం. ఆత్మాభిమానం మాదనము, లక్ష్య సాధనము మా ధ్యేయం. ఎవ్వరికి మేం తల వంచం, ఏ శక్తికి మేం భయపడము. ఎవ్వరికి మేం తల వంచం, ఏ శక్తికి మేం భయపడము, ఏ శక్తికి మేం భయపడము. మూడు రంగులతో ముచ్చట గొలిపే ముద్దుల జెండకు నీరాజనాలు, కీర్తి ప్రభలతో మిలమిల మెరిసే విజయ పతాకకు అభివందనాలు, విజయ పతాకకు అభివందనాలు, విజయ పతాకకు అభివందనాలు. విశ్వ ప్రగతికి అశ్వములై, ప్రపంచ శాంతికి సమిధలమై, విశ్వ ప్రగతికి అశ్వములై, ప్రపంచ శాంతికి సమిధలమై, విరామమెరుగక పని చేస్తా.
మన స్వాతంత్ర దినోత్సవం భారతదేశ ప్రజలు గర్వించదగ్గ పండుగ మన స్వాతంత్ర.
ఎంతో మంది త్యాగ ఫలాలు, ఎంతో మంది త్యాగాల వల్ల ఈ రోజు మనకి స్వాతంత్రం వచ్చింది. మీకు తెలుసు, రాజుల మధ్య విచ్ఛిన్నం చేశారు, మనలో మనం విచ్ఛిన్నం చేసి చాలా మంది రాజులు బయట దేశం రాజులు అలెగ్జాండర్ లాంటి వారు వచ్చి మన మధ్యన మన గొడవలు పెట్టి మన రాజ్యాలని ఆక్యుపై చేసుకున్నారు. అదే కాకుండా బ్రిటిష్ వారు వచ్చి మన రాజుల్లో మన రాజులు గొడవ పెట్టి అది కూడా ఈ రాజ్యాన్ని మనల్ని ఆక్యుపై చేయడం అనేది జరిగింది. అయితే మన స్వాతంత్రం మన జన్మ హక్కు అని ఎంతో మంది గాంధీ మహాత్ముడు, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ ప్రాణాల త్యాగం చేసి, గాంధీ మహాత్ముడు నెహ్రూ గారు లేదు, ప్రాణాల త్యాగం చేసి ఈ రోజు మనకి ఈ స్వాతంత్రం మనకు వచ్చింది. మీ అందరికీ తెలుసు. దీన్ని ఎలా మనం కాపాడుకోవాలి, మెమరీసుకోవాలి. వాళ్ళు జీవితాలే దారిపోసినప్పుడు మనం కనీసం ఈ 365 రోజుల సంవత్సరానికి ఒక రోజు మన దేశం కోసం, మన గ్రామం కోసం, మన మండలం కోసం మనం కానీ ఆలోచిస్తే.
ఒక్క నిమిషం అలా ఉండండి అమ్మా, అందరితో కలిపి గ్రూప్ ఫోటో సార్ ఒకటి దిగుతారు.
బాబు బాబు రే బండి మీద వెళ్ళిపో.
ఇటు వచ్చింది.
సైడ్
ఇంకెవరున్నారా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఇస్తారు ఉండండి. ఉన్నాయి ఉన్నాయి బుక్స్ ఉన్నాయి.
మూడు ఛానల్.
ఒకసారి.